Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం అండ్ మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. సో ఇప్పుడు టైం వచ్చేసి నైట్ అంటే సాయంత్రం సెవెన్ ఫిఫ్టీన్ అవుతుంది అనమాట. అండ్ ఇప్పుడైతే నేను బుక్స్ ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను. అలాగే అసలు టూ అవర్స్ అయిపోయిందండి. నేను వచ్చేసి ఎలా అయిపోయింది అసలు ఏం అర్థం కావట్లేదు. ఇలా చూస్తున్నా ఇలా అయిపోయింది. ఇప్పుడు మనం చదువుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. Please ignore the sound because మా అమ్మ రొట్టి చేస్తుంది అనమాట. We can't tell కదా, మనం చెప్పలేం కాబట్టి. సో ఇంకా సో ఫ్రెండ్స్, నేనైతే మొత్తానికి రాసుకోవడానికి కూర్చున్నాను అనమాట. ఫస్ట్ ఫస్ట్ స్టార్ట్ చేయబోయేది తెలుగుతో అనమాట. సో తెలుగు వర్క్ బుక్ తెచ్చుకున్నాను అండ్ తెలుగు క్లాస్ వర్క్. ఇది ఇంకా ఫ్రెష్గా ఉంది, కొత్తది, ఇంకా వాడను కూడా వాడలేదు. Three two one. So ఇప్పుడైతే నేను రాయడం అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. నేను తెలుగు రాయాలంటే అది నాకు పెద్ద టాస్క్, ఎందుకంటే ఆ ఒత్తులు ఆ దీర్ఘాలు అవన్నీ నా వల్ల కాదు. ఎందుకంటే చేయి అట్లా తిప్పాలి ఇలా తిప్పాలంటే నాకు అస్సలు రాదనమాట. సో చాలా తిప్పలు పడిపోతూ ఉంటాను నేను తెలుగు రాసే టైంలో. సో నేను ఈ క్వశ్చన్ అయితే నా నోట్బుక్లో రాశాను. సో నా హ్యాండ్ రైటింగ్ ఎలా అనిపిస్తుందో మీకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా చెల్లెలు చూసారా ఎలా నవ్వుకుంటూ వెళ్తుందో. సో ఇప్పుడు నేనైతే లంచ్ చేసేసా, సారీ డిన్నర్ చేసేసాను అనమాట. డిన్నర్ చేసేసి ఇప్పుడు రాసుకుంటున్నాను. టీవీలో భక్త కన్నప్ప మూవీ పెట్టారు మా ఫాదర్. టైం నైన్ టెన్ అవుతుంది. నేను సెవెన్ థర్టీకి ఏమో స్టార్ట్ చేశాను. సెవెన్ థర్టీకి స్టార్ట్ చేసి ఇప్పుడు దాకా రాస్తున్నాను తెలుగు. ఇంకా
టైం అయితే అవుతుంది కానీ నా రాయడం అయితే అయిపోలేదు. అండ్ అమ్మయ్య ఇప్పుడు అయిపోయింది. సో నా మొహంలో ఆ నవ్వు చూసారా?
నేను ఎలా రాస్తానో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. సో ఫస్ట్ అయితే ఇండెక్స్ రాసేసాను. అండ్ ఇక్కడ లెసన్ నేమ్ డిజైన్ చూసారా ఎంత బాగా వేసాను కదా, నాకే చాలా మంచి అనిపించింది. నేను చాలా తిప్పలు పడిపోతుంటాను ఈ లెసన్ నేమ్ బార్డర్స్ అవన్నీ గీయడానికి. సో మొత్తానికి అయితే కంప్లీట్ చేసేసాను సక్సెస్ఫుల్గా. అండ్ ఇంకా పెన్ అవన్నీ ఇంకా బాక్స్లో పెట్టి ఆ ప్యాడ్ అవన్నీ తీసేసి క్లీన్ చేసుకోవాలి కదా ఇంకా అక్కడ. సో ఆ టైంలో ఇలా కెమెరా ఇలా జరిగిపోయింది, దానికి టెన్షన్ పడిపోయాను. అండ్ ఇంకా బ్యాగులలో అయితే అసలు బుక్స్ పెట్టడానికి కూడా ప్లేసెస్ లేవండి, అన్ని బుక్స్ ఉన్నాయి. ఇంకా కొన్ని బుక్స్ బయట పెట్టాను, అయినా కూడా పెట్టడానికి చాలా చాలా కష్టం అవుతుంది.
నాకు రాసుకోవడం అవన్నీ చాలా పెద్ద హెడేక్ అనమాట. ఇప్పుడు అదంతా తీసి పెట్టేశాక నేను చూడండి ఎలా పడిపోతున్నాను. డిన్నర్ అయిపోయింది, నా రాసుకోవడం అయిపోయింది, బయటికి వాక్ వచ్చాము. నాకేమో ఫుల్ నిద్ర వస్తుంది. మా అమ్మ నాన్న ఐష్ ఇక్కడ కూర్చొని ఉన్నారు.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి టెన్ లెవెన్ అవుతుంది అనమాట. నేను వాక్కి వెళ్ళేసి వచ్చేసాను ఇప్పుడే. అండ్ నాకు ఎడిటింగ్ వర్క్ ఉంటే అలా చేసుకుంటూ కూర్చున్నాను. సో ఇంకెప్పుడైతే పడుకోవాలన్నమాట, నాకు ఫుల్ నిద్ర వచ్చేస్తుంది. ఎందుకంటే ఏమో బాగా టయర్డ్గా అనిపిస్తుంది అనమాట. నాకు రాసుకోవడం అదంతా దాని మీద చేసి చేసి బాగా హెడేక్ వస్తుంది. ఎందుకంటే చాలా గ్యాప్ తర్వాత మరి ఇట్లా కంబ్యాక్ ఇస్తున్నాం కదా <laughs> రైటింగ్లో దాంట్లో అన్నింటిలో. సో కొంచెం బాగా టయర్డ్గా అనిపిస్తుంది. నా వల్ల అస్సలు అవ్వదన్నమాట ఈ రాసుకోవడం అవన్నీ. కానీ కొంచెం టైం తీసుకుంటే ఇంకా ఓకే. అండ్ ఇంకా ఈ వ్లాగ్ ఇదే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. అండ్ లెంత్ యూటా బాయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోద్దు. Please subscribe our channel. Good night friends.